మరోవైపు అధికారులపైన చర్యలు తీసుకోవడానికి సిద్ధమవుతున్న తరుణంలో మరికొంతమంది మాత్రం ఎలా తీసుకుంటారంటూ కూడా రైట్ అంత పెద్ద బిల్డింగ్ భారీ భవనం కూడా ఒక్కసారిగా కూడా కుప్పకూలైతే జరిగింది. రైట్ రైట్ ఏ బ్రదర్ right police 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 ఒక్క నిమిషం. Right police right కొంత ఉద్రిక్త ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. తాము ఆత్మహత్య చేసుకున్నామంటూ తాము ఆత్మహత్య చేసుకుంటామంటూ కూడా వాళ్ళందరూ కూడా వస్తున్నారు. ఆగండి, ఆగండి, వస్తారు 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 రైట్ రైట్ ఆగు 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 పోసుకో పోసుకో ఆగు పోసుకుంటే సమస్య పరిష్కారం కాదు, సమస్య పరిష్కారం కాదు, సమస్య పరిష్కారం సమస్య పరిష్కారం కాదు. అట్లా చేసుకుంటే సమస్య పరిష్కారం కాదు. అట్లా అట్లా పోసుకుంటే సమస్య పరిష్కారం కాదు. అట్లా పోసుకుంటే సమస్య అట్లా కాదు, పోసుకుంటే సమస్య పరిష్కారం కాదు. చిన్నపిల్లలు దేవద్దు, నడు నడు. కొంత ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. చిన్నపిల్లలు రైట్ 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 కొంచెం మనం కూడా ఖచ్చితంగా బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిందే. ఈ సమయంలో ఖచ్చితంగా బాధ్యత. ఒక ఆమెకు ఫిట్స్ కూడా పడే ఫిట్స్ వచ్చి కింద పడ్డారు. ఖచ్చితంగా మీడియాగా మన బాధ్యతగా కూడా ఇలాంటి కొంత వాళ్ళు కూడా ఉద్రేకంగా ఉన్నారు కాబట్టి వీటిని చూపిస్తే మరింత ఉద్రేకంగా మారే అవకాశాలు అయితే ఉన్నాయి. సో కొంత ఉద్రిక్త పరిస్థితులు అయితే నెల
చాలా మంది చచ్చిపోతారు సార్. ఇట్లా అయితే చాలా మంది చచ్చిపోతారు.
రైట్ ఒక మహిళ స్పృహ తప్పి కూడా కింద పడిపోవడం అయితే జరిగింది. ప్రస్తుతం ప్రాంతం అంతా కూడా ఉద్రిక్త పరిస్థితి తలెత్తింది. వాస్తవానికి ఆ మనం కొంత రెస్పాండ్ అయ్యి పోలీసుల్ని వెంటనే పిలవడం అయితే జరిగింది. పోలీసులు పిలిచిన తర్వాత కొంత ఎవరైతే ఆ కిరో కిరోసిన్ పైన పోసుకున్నారో సో మన చేయి మీద కూడా మొత్తం కిరోసిన్ అయితే పోయడం జరిగింది. ఏదైనా కొంత ఉద్రిక్త పరిస్థితి అయితే ప్రస్తుతం మనకి ఈ పరిసర ప్రాంతాల్లో.